పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా బలపడి ఆగస్టు 31వ తేదీ, సెప్టెంబర్ 1వ తేదీన ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో అతి భారీ వర్షాలు కురిసేందుకు కారణమైన తీవ్రమైన వాయుగుండం ప్రస్తుతం సెప్టెంబర్ 2వ తేదీ ద్వీపకల్పపు మధ్య భాగంలో కేంద్రీకృతమై ఉన్నది. ఈ తీవ్ర వాయుగుండం ప్రభావంతో ప్రస్తుతం ద్వీపకల్ప పశ్చిమ ప్రాంతంలో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. తాజాగా భారత వాతావరణ శాఖ గుజరాత్ తూర్పు ప్రాంతానికి, మహారాష్ట్రలోని అత్యధిక ప్రాంతానికి రెడ్ అలర్ట్ జారీ చేసింది. ద్వీపకల్ప పశ్చిమ ప్రాంతంలోని ఉత్తర కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర తూర్పు ప్రాంతానికి ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. నిన్నటి వరకు ద్వీపకల్ప తూర్పు ప్రాంతంలో అతి భారీ వర్షాలు నమోదు కాగా ప్రస్తుతం ద్వీపకల్ప పశ్చిమ ప్రాంతంలో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ద్వీపకల్ప మధ్య భాగంలో కేంద్రీకృతమైన తీవ్రమైన వాయుగుండం కారణంగానే ఈ వర్షపాతం నమోదవుతుంది. ప్రస్తుతం వర్షాలు కురుస్తున్న ఈ ప్రాంతమంతా గోదావరి, కృష్ణా నది పరివాహక ప్రాంతానికి చెందిన ఎగువ ప్రాంతాలు. ఈ వర్షాల కారణంగా రాబోయే రోజుల్లో స్థిరంగా గోదావరి నదికి, కృష్ణా నదికి వరద ప్రవాహం కొనసాగుతుంది. ప్రస్తుతం ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో వర్షపాతం తగ్గినప్పటికీ పశ్చిమ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాల వల్ల వరద ముప్పు పొంచి ఉన్నది. ముఖ్యంగా మహారాష్ట్ర ప్రాంతంలో నమోదయ్యే అతి భారీ వర్షాల కారణంగా గోదావరి నదికి, కృష్ణా నదికి వరద కొనసాగుతుంది. ప్రస్తుతం కృష్ణానది దిగువ భాగంలోని ప్రకాశం బ్యారేజ్ నుండి 12 లక్షల క్యూసెక్కులకు పైగా నీరు సముద్రానికి చేరుతుంది. సాధారణంగా ఇంత భారీ ఎత్తున వరద ప్రవాహం గోదావరి నదిలోనే నమోదవుతుంది. కానీ గత 3 రోజుల కాలంలో ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ద్వీపకల్ప తూర్పు ప్రాంతంలో నమోదైన భారీ వర్షాల కారణంగా కనీ విని ఎరగని రీతిలో కృష్ణానది దిగువ ప్రాంతానికి వరద ప్రవాహం వచ్చి చేరింది. ఇప్పటికే విజయవాడ పరిసర ప్రాంతాలు, విజయవాడకు దిగువన ఉన్న కృష్ణానది పరివాహక ప్రాంతాలు వరద నీటిలోనే మునిగిపోయి ఉన్నాయి. ఈ భారీ వర్షాలు మరొకసారి 2009లో సెప్టెంబరు తొలి వారంలో కృష్ణానదికి వచ్చిన భారీ వరదను గుర్తు చేస్తున్నాయి. అప్పుడు కృష్ణానదికి వచ్చిన భారీ వరద ప్రవాహం కారణంగా శ్రీశైలం డ్యామును పైభాగం నుండి వరద నీరు ప్రవహించింది. శ్రీశైలం ప్రాజెక్టు వెనుక జలాల కారణంగా కర్నూలు తదితర ప్రాంతాలు తీవ్రమైన వరద ముప్పును ఎదుర్కొన్నాయి.